హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నో చోట్ల నుంచి విషయాలన్నీ కూడా సేకరించి మీకు ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో ఆ ప్రమాదాలు మీకు జరగకుండా ఉండడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలో, మీకు మంచి జరగాలి, బాగా కలిసి రావాలంటే ఎటువంటి నియమాలను పాటించాలో ఇవన్నీ అయితే వివరించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మేషరాశి వారు వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, మోటివేషనల్గా ఉంటుంది. మరికొంతమంది మేషరాశి వారికి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మేషరాశి అంటే, మేషం అంటే మనకి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశి చక్రంలో మొట్టమొదటి స్థానాన్ని మేషరాశికి ఇచ్చారు. మేషరాశి వారు ఎంతటి గొప్ప అదృష్టవంతులు అని చెప్పి, ఎందుకంటే మేక చాలా అమాయకంగా ఉంటుంది. చూడ్డానికి కష్టం వస్తే తన సహాయశక్తులా ప్రయత్నించి ఆ కష్టం నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అంతేకాకుండా తాను గాంభీర్యాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా తను తప్పించుకోవడానికి ఎన్నో రకాల తెలివితేటలను ఉపయోగించుకోవాలో ఆలోచించి అన్ని రకాల తెలివితేటల్ని ఉపయోగిస్తుంది. మచ్చిక చేసుకుంటే మంచిగా దగ్గరవుతుందన్నమాట. ఏ అపకారం చేయదు, ఎవరికి కూడా ఏ హాని కూడా చేయదు. ఇలా చెప్పుకుంటూ పోతే మేకకు ఎన్నో సుగుణాలు ఉన్నాయి. మేషరాశి వారికి కూడా అన్ని సుగుణాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మేషరాశి వారు చూడడానికి పైకి చాలా గాంభీర్యంగా కనిపిస్తూ ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు కదా, మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తున్నారని. అలా అని చెప్పి అలా పైకి చాలా గాంభీర్యంగా కనిపిస్తూ ఉంటారు మేషరాశి వారు. అలా అని చెప్పి వీళ్ళు తిక్కల వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు అని చెప్పి అనుకుంటే నిజంగా అనుకున్న వాళ్ళకంటే తిక్కలోళ్ళు, తెలివి తక్కువ వారు ఇంకొకరు ఉండరనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు. ఏ పని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని మరీ చేస్తూ ఉంటారనమాట.
పనికి చాలా రెస్పాన్సిబిలిటీ ఇస్తారు. ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారనమాట. రూపాయి కోసం కష్టపడతారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మేషరాశి వారికి స్థిరాస్తులు చాలా తక్కువగానే ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ వీరు సంపాదించింది ఇప్పటి వరకు ఏదైనా ఉంది అంటే అది వీరి యొక్క కష్టార్జితంగానే చెప్పుకోవచ్చు అనమాట. అంతటి శ్రమనైతే మేషరాశి వారు చేస్తారనమాట. ముఖ్యంగా మేషరాశి వారు చాలా అంటే చాలా నమ్మకస్తులు అనమాట. ఏదైనా కానీ వారికి ఒక మాట చెప్పి ఈ మాట నాకు నీకు మధ్యలోనే ఉండాలి, ఇంకెవరి మధ్యకి వెళ్ళకూడదని చెప్పి మనం వారి దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా అదే మాట మీద నిలబడతారు. అంతటి నమ్మకమైన వాళ్ళు మేషరాశి వారు. ఇక పని విషయానికి వస్తే పనిలో దిగారు అంటే సింహం కంటే వేగంగా పనిచేస్తారనమాట. ఆ పని అందరికీ నచ్చే విధంగా చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. మేషరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. మేషరాశి వారు కుటుంబానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబం తర్వాత ఎవరైనా కానీ అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కాకపోతే కొంతమంది వల్ల కొన్ని రకాలైన అవమానాలు పడ్డారు, కొన్ని రకాలైన నష్టాలను చూశారు. ఎవరైతే మనవాళ్ళు అని చెప్పి అనుకున్నారో ఆ మనవాళ్ళు అనుకున్న దగ్గరే చాలా రకాలుగా మోసపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి ఎప్పటికైనా కాస్త గ్రహించి దానికి తగినట్లుగా జీవితంలో ముందడుగులు వేయండి. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు ఎవరైతే మన పక్కన వచ్చి కూర్చొని మన మంచి చెడు ఆలకించి మనకి సహాయం చేయడానికి ముందడుగు వేశారో వారే మన వాళ్ళు. కేవలం మంచి చెడు తెలుసుకొని మన గురించి నలుగురికి వెళ్ళి నానా రకాలుగా చెప్పి టైంపాస్ చేసుకునే వాళ్ళు అసలు మన వాళ్ళు కాదు. ఎందుకంటే ఆపదలో ఉంటే మనకి రూపాయి వాళ్ళు పెట్టరు. మన దగ్గర నుంచి ఏదైనా కానీ లాక్కునే ప్రయత్నమే చేస్తారే తప్ప వాళ్ళ నుంచి మనం ఏది కూడా కొంచెం కూడా తీసుకోలేమన్నమాట. అటువంటి వారితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా కానీ అవసరాల కోసం మాత్రమే మనుషుల దగ్గరికి వచ్చి వాడుకొని వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా తీర్చుకొని అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత అసలు మీరెవరు, మీరు అసలు మాకు తెలిసిన వాళ్ళేనా, ఎక్కడో చూసినట్లుంది అన్నట్లుగా ప్రవర్తిస్తారనమాట. అటువంటి వారికి ఎంత దూరంలో ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని మేషరాశి వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాలన్నమాట. మేషరాశి వారికి అతి మంచితనం అనేది కాస్తంత ఎక్కువే అన్నమాట. అపకారం చేసిన వాళ్ళకి కూడా ఉపకారం చేయాలని చెప్పి చూస్తారు. అందులో ఎటువంటి తప్పు లేదు, చేయొచ్చు. కానీ పదే పదే అపకారం చేస్తూ చేస్తూ ఉన్న వాళ్ళకి మనం ఎంత ఉపకారం చేసినప్పటికీ కూడాను అక్కడ మన విలువ పెరగదు. మన యొక్క రెస్పాన్సిబిలిటీ కూడా మనం అక్కడ చేసినట్లుగా వాళ్ళ దృష్టిలో పడదనమాట. అటువంటప్పుడు వారికి ఎంత దూరంలో ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని అయితే పూర్తిగా గుర్తుంచుకోండి. ఇక మేషరాశి వారి యొక్క పర్సనల్ విషయానికి వస్తే నరదిష్టి మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరేంటంటే నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఎంత వస్తున్నా ఎంత రావటం లేదు, ఎంత ఆదాయం, ఎంత లాభం, ఎంత నష్టం ఏదైనప్పటికీ అది వాళ్ళకే తెలుసు. కానీ చూసే వాళ్ళు మాత్రం అబ్బో వీడు బాగా సంపాదిస్తున్నాడు, బాగా డబ్బు వస్తుంది, వీడికి ఏ దిగులు లేదు అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. దానివలన ఏమవుతుందంటే నరదిష్టి ఎక్కువగా ఉండటం వలన కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావటం, అంతేకాకుండా కాస్త ఒళ్ళు నొప్పులు, కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోవడం వలన, ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన సరిగా నిద్ర పట్టకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలన్నమాట. ప్రతి ఆదివారం కూడా ఎర్రటి నీళ్ళు తీసేసుకుంటూ ఉండండి. కుదరకపోతే 2 వారాలకు ఒకసారైనా కానీ ఎర్రటి నీళ్ళు తీసుకుంటూ ఉండండి. ప్రతిరోజు సాయంత్రం పడుకునే ముందు ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. అరికాలికి కాటికి చుక్క పెట్టుకోవడం మర్చిపోవద్దు. మగవారైతే కుడికాలికి, ఆడవాళ్ళైతే ఎడమకాలికి నల్లదారం కట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నుదుటిన స్వామివారి యొక్క అంటే పరమేశ్వరుడి యొక్క విభూతిని కానీ, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ, అమ్మవారి యొక్క శక్తి కుంకుమను కానీ ధరించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీనివలన మీరు చాలా వరకు నరదిష్టి నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతారనమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క నెల రోజులు కూడా చాలా అద్భుతంగా కలిసి రాబోతుంది. కాబట్టి ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. ఏవైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, ఏదైనా వాహనాన్ని కొనాలనుకున్నా, కొంతమంది బైక్ కొనాలి, స్కూటీ కొనాలి అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారు కదా. ఈ నెల రోజుల్లో వాళ్ళు ఎప్పుడు కొన్నా కూడా మంచిదేనండి. చాలా అద్భుతంగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఈ నెల రోజులు కూడా మీకు ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే ఈ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే కలుగుతాయి. పార్ట్నర్స్ ఉంటే పార్ట్నర్స్ వల్ల. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకుండా మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని ఏదైనా సంతకాలు పెట్టే దగ్గర కానీ డబ్బులు ఇచ్చే దగ్గర కానీ కాస్త చూసుకొని ఇవ్వడం అయితే మంచిది. అంటే మీ జాగ్రత్తలో మీరు ఉండండి, ఎదుటివారిని గుడ్డిగా మాత్రం నమ్మొద్దు అన్న విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతానపరంగా చాలా బాగుంటుంది. సంతానపరంగా గతంలో కొన్ని సమస్యలు అయితే చూశారు. అవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా సర్దుమణుగుతూ వచ్చి సంతానపరంగా అయితే చాలా చక్కగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకు కూడా ఆరోగ్యం మంచిగా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కూడా అంత బాగుంటుందన్నమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కుటుంబానికి సంబంధించి అయితే ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా బాగా కలిసి వస్తుంది. సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ వీరికి కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చండి. ఇక ఓవరాల్గా ఎవరైతే లవర్స్ ఉన్నారో వారి యొక్క లవర్స్ కూడా చాలా ఆనందంగా ఉంటారనమాట. చాలా అందమైన వాళ్ళనే ప్రేమిస్తారు మేషరాశి వారు. రూపం, చక్కటి రంగు, అందమైన ఆకృతి, అంతేకాకుండా చక్కటి శిరోజాలు, చూడడానికి చాలా ఆకర్షణీయమైన కళ్ళు, ఇలా అందంగా ఉన్న వాళ్ళని చూసే లవ్ చేస్తారనమాట. వీరి యొక్క లవ్లో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, విడిపోవడం, ఎడబాటుతనం ఎన్నో చూసినప్పటికీ వీరి ప్రేమే వీరిని నిలబెడుతుంది, వీరి బంధాన్ని కాపాడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే మీ లవ్ అనేది సక్సెస్ అయ్యే అవకాశం 100% ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైతే ముఖ్యంగా పెట్టుబడులు పెట్టి మేము కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలని, కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయాలని అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వాళ్ళకు కూడా ఈ నెల రోజులు చాలా కలిసి వస్తుందండి. అనుకూలమైన సమయం అని చెప్పి అంటాం కదా, ఇదే మీకు అనుకూలమైన సమయం అన్నమాట. ఈ సమయంలో మీరు ఏది చేసినా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, ఇక రాజకీయ అంటే సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదండి. ఎంత కష్టపడతారో, ఎంత కష్టపడి చదువుకుంటారో ఆ కష్టానికి తగినట్లుగా మీకైతే భవిష్యత్తు ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని కొంచెం కష్టపడండి. అంటే ఏదో పై పైన చదవటం అలా కాకుండా కొంచెం గట్టిగా కష్టపడితే మాత్రం మీ ఫ్యూచర్ మీరు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళు కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేస్తున్నట్లయితే మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేవారైతే ఎవరైతే ఉన్నారో సంతానపరంగా కూడా చాలా అద్భుతంగా అదృష్టదాయకంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. పీసీఓడి, థైరాయిడ్ సమస్యల వలన సంతానం కలగక ఇబ్బంది పడేవాళ్ళు కాస్తంత మంచి డైట్ తీసుకోవడమో, కొంచెం ఒక అర్ధగంట సేపు ఏదైనా ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేసి కొంచెం బరువు తగ్గే ప్రయత్నం కనుక చేసినట్లయితే 100కు 100% మీకు సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ నెల రోజుల్లో చిన్న చితక ప్రయాణాలు అయితే తగిలే అవకాశం అయితే ఉందండి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. బైక్ మీద వెళ్ళేవారైతే హెల్మెట్ను ధరించండి. కారులో వెళ్ళేవారైతే సీటు బెల్ట్ను ధరించండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ నెల రోజులు కూడా మీకు ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. చాలా హ్యాపీగా ఈ నెల రోజులు గడిచిపోతాయి. వివాహం కోసం ముఖ్యంగా ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో కాస్త సంబంధాలు ముందు వెనుక అవుతూ ఉన్నాయి. అయ్యో మాకు కుదరట్లేదు అని చెప్పి ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు కూడా కొంచెం కాస్త గట్టి ప్రయత్నం చేసి చూడండి. ఒక్కసారి మీరు శివాలయానికి వెళ్ళి అక్కడ ఆ శివయ్యకి పాలాభిషేకం చేస్తున్నట్లయితే మీకున్న సమస్య అనేది తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ చిన్న ప్రయత్నం కూడా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కలిసిపడతనంగా ఉంటుందన్నమాట. ఇక ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండటం, విభూతి తెచ్చుకొని ప్రతిరోజు విభూతిని ధరించడం, కాస్త స్నానం చేసి నీటిలో విభూతి వేసుకొని స్నానం చేయటం, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ సింధూరాన్ని తెచ్చుకొని సింధూరాన్ని ధరిస్తూ ఉండటం, అంతేకాకుండా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసిమాల స్వామివారికి సమర్పించుకోవడం. అంటే ప్రతి వారం ప్రతిరోజు రోజుకో గుడి అని చెప్పి నేను చెప్పడం లేదు, కుదిరినప్పుడు వెళ్ళే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏంటంటే మీకున్న శనిగ్రహ దోషాలు అనేవి పోతాయన్నమాట. దానాలు ధర్మాలు చేయండి. 10 రూపాయలు వచ్చాయనుకోండి, అందులో 1 రూపాయి కానీ దానం చేయండి. దానం కర్మను దూరం చేస్తుంది, కష్టాన్ని దూరం చేస్తుంది, శని దోషాలను తగ్గిస్తుంది అన్నమాట. కాబట్టి దానం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓవరాల్గా అయితే మీకున్నటువంటి సమస్యలు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. చాలా హ్యాపీ ఈ నెల రోజులు గడిచిపోతాయి, సంతోషంగా గడపండి. అర్థమైంది కదండి. మరి మేషరాశి వారికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఈ వీడియో మరి కొంతమంది మేషరాశి వారికి రీచ్ అవుతుందన్నమాట.
ఇక మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవెల్లా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.